నేను కొంచెం చాలా ఫాస్ట్గా అయితే చెప్తాను, అర్థం కాకపోతే మళ్ళీ వీడియోని రిపీట్ చేసి మరీ చూడండి, అండ్ ఖచ్చితంగా మీకు అర్థం అవుద్ది. అన్ని విషయాల గురించి అయితే మాట్లాడతాను, only train train tickets booking గురించే మాట్లాడతాను. ఓకే, వాటిలో వచ్చే ప్రాబ్లమ్స్ గురించి కూడా మాట్లాడతాను. సో ఫస్ట్ వచ్చేసి రేపు వెళ్ళాలి మనం, రేపు ఏదో ఊరికి వెళ్ళాలా. సో మనకి టికెట్లు చూస్తే మనకి ట్రైన్ టికెట్స్ అయితే దొరకదు, అన్ని వెయిటింగ్ లిస్టులో అయితే ఉంటుంది. సడన్గా మనకి టికెట్ కావాలంటే ఏం చేయాలి? రేపు ఏ ఏ ట్రైన్ అయితే బయలుదేరుద్దో ఆ ట్రైన్కి ఈరోజు పది గంటలకు వచ్చేసి ఏసీ క్లాస్ టికెట్స్ అయితే వదులుతారు, పదకొండు గంటలకు వచ్చేసి స్లీపర్ క్లాస్ టికెట్ అయితే వదులుతారు. ఓన్లీ ఐఆర్టీసీ యాప్లో మాత్రమే, ఈ థర్డ్ పార్టీ యాప్స్ వీటి ఇక్కడైతే మీకు దొరకదు. ఓన్లీ ఐఆర్టీసీ యాప్లో మాత్రమే ఈ కన్ఫర్మ్ టికెట్లు అయితే దొరుకుద్ది. అంటే తత్కాల్ టికెట్ బుక్ చేసే వాళ్ళు దాంట్లో బుక్ చేయాలని చెప్తున్నాను. ఏసీ టికెట్లు అయితే మనం చేయొచ్చు, స్లీపర్ క్లాస్ టికెట్లు అయితే మనం మనం చేయలేం. పదకొండు గంటలకు వస్తే టికెట్ వచ్చి ఒక అరవై టికెట్లు వదులుతాడు అంతే మ్యాక్సిమం. సో ఆ టికెట్లు మనం బుక్ చేద్దాం, మన మొబైల్లో నుంచి బుక్ చేద్దామంటే మాత్రం అది ఖచ్చితంగా అవ్వదు. Maximum twenty five percentage chance, ఒక్కోసారి అవ్వద్ది, మ్యాక్సిమం అవ్వదు. సో మీకు అంత డౌట్గా ఉంటే మీ ఏ మీ దగ్గరలో ఎక్కడైనా ట్రావెల్ ఏజెన్సీ షాపులు పెట్టుకొని ఉంటారు కదా, అక్కడికి వెళ్ళి మీరు తత్కాల్ టికెట్ అయితే ట్రై చేయొచ్చు. ఎందుకంటే వాళ్ళకి మెంబర్షిప్ ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఈజీగా దొరికే ఛాన్స్ అయితే ఉంటుంది. ఒక వంద రెండు వందలు ఎక్కువగా తీసుకుంటాడు టికెట్ కాస్ట్ని బట్టి. సో దాంట్లో తత్కాల్ టికెట్ మనకి ఈజీగా అయితే దొరుకుద్ది. ఏసీ టికెట్ అయితే పది గంటలకు వదులుతారు, అప్పుడు దొరికే ఛాన్స్ చాలా ఎక్కువగా అయితే ఉంటుంది. కానీ అది కూడా మీకు డౌట్గా ఉంటే వెళ్ళి మీరు ట్రావెలింగ్ ఏజెన్సీ ఉంటారు కదా మన టౌన్లలో, అక్కడికి వెళ్ళి మీరు ఈజీగా బుక్ చే బుక్ అయితే చేసుకోవచ్చు. ఒకవేళ తత్కాల్ టికెట్ కూడా మింగింది అనుకోండి, ఇక చేయాల్సిన పని ఏం లేదు అని చాలామంది అంటారు. బట్ ఏదో ఒక ఛాన్స్ అయితే ఉంటుంది కదా. సో కాకపోతే కొంచెం కష్టంగా అయితే ఉంటుంది, అదే చెప్తాను. ఫస్ట్ వచ్చేసి మీరు రిజర్వేషన్ కౌంటర్ దగ్గరికి వెళ్ళిపోండి, రైల్వే స్టేషన్కి వెళ్ళిపోండి. ట్రైన్ ఎప్పుడైనా రాని రైల్వే స్టేషన్ దగ్గరికి అయితే వెళ్ళిపోండి. అంటే ట్రైన్ బయలుదేరక ముందుగానే రైల్వే స్టేషన్ దగ్గరికి అయితే వెళ్ళండి. అది ఎక్కడి నుంచి వస్తుందో అక్కడ బయలుదేరక ముందే మీరు రైల్వే స్టేషన్కి వెళ్ళి రిజర్వేషన్ కౌంటర్కి వెళ్ళి సో సో అండ్ సో ఆ ట్రైన్ నెంబరు రిజర్వేషన్ అయితే చేయించుకోండి. ఒక ఫామ్ అయితే ఉంటుంది, దాన్ని ఫిలప్ చేసి వాళ్ళకి ఇస్తే వాళ్ళు మీకు ఏం చెప్తాడంటే, బాబు ఇది వెయిటింగ్ లిస్ట్లో ఉందమ్మా, ఇది అవ్వదా అంటాడు. పర్లేదు ఇచ్చేసేయండి అంటాడు. వాడేమనుకుంటాడు, ఓకే మీ కర్మ ఎట్లా తగలనని వాడు మీకు టికెట్ అయితే ఇచ్చేస్తాడు, వెయిటింగ్ లిస్ట్ టికెట్ అయితే ఇస్తాడు. ఆ వెయిటింగ్ లిస్ట్ తీసుకొని మీరు స్లీపర్ క్లాస్ ఎక్కేసేయండి, ఎక్కేసి ట్రావెల్ అయితే చేయొచ్చు. ఆ సీట్లు అయితే దొరకదు, బట్ మీరు ఒక వంద రూపాయలు చేతిలో పెట్టుకొని టీసీని వెళ్ళి అడిగారు అనుకోండి, ఏదో ఒక ఖాళీ ఉన్న సీట్లు మీకు ఇస్తాడు, మీరు ఈజీగా ట్రావెల్ అయితే చేయొచ్చు. ఒకవేళ అంటే సీట్లు అయితే దొరకదు, అక్కడక్కడ కూర్చొని వెళ్ళాల్సి వస్తుంది, దానికి అదే బెటర్. ఒకవేళ జనరల్ వెళ్తే చచ్చూరుకుంటారు, దానికి బదులు మీరు స్లీపర్ క్లాస్లో వెళ్ళడమే కొంచెం బెటర్ అయి ఉంటుంది. అంటే ఎమర్జెన్సీకి వెళ్ళాల్సి వస్తుంది, ఖచ్చితంగా వెళ్ళాలా అనే టైంలో మీరు ఇలా అయితే చేయొచ్చు. దీనికి మించి ఇంకో ఆప్షన్ అయితే లేదు. ఎందుకంటే ట్రైన్ అనేది మనం బాబులది కాదు, ఆ టికెట్లు మనకు రావాలంటే వచ్చేయడానికి కన్ఫర్మ్ టికెట్లు అది ఇంపాసిబుల్. ఎందుకంటే నాలుగు నెలల ముందు నుంచే ట్రైన్ టికెట్లు అనేది వెయిటింగ్ లిస్ట్లో ఉంటుంది. ఒకసారి మీరు చూసుకోండి కావాలంటే.
నార్త్ నుంచి వచ్చే ట్రైన్లు అయితే నాలుగు నెలల ముందు నుంచే వాళ్ళు బుక్ చేసుకుని రెడీగా ఉంటారు. ఇక మూడు నెలలు రెండు నెలలకైతే మీకు వెయిటింగ్ లిస్ట్ తప్ప వేరే టికెట్లు అయితే దొరకదు. సో ఇక్కడ ఒక మీకు డౌట్ అనేది రావచ్చు, ఆన్లైన్లో మనం బుక్ చేసాము అది కూడా వెయిటింగ్ లిస్ట్లోనే, బట్ కన్ఫర్మ్ అయితే అవ్వలేదు, దాంట్లో కూడా మనం ప్రయాణించవచ్చా అని. సో దాంట్లో అయితే మనం ప్రయాణించడం కుదరదు, ఎందుకంటే ఆ టికెట్ అనేది ఆ టికెట్ డబ్బులు మీకు ఆఫర్స్ అయితే వచ్చేస్తాయి. రైల్వే స్టేషన్లో మనం రిజర్వేషన్ అంటే ఫామ్ ఫిల్అప్ చేసి రిజర్వేషన్ చేసుకుంటాం చూడండి, వెయిటింగ్ లిస్ట్లో ఉన్నవాడు రిజర్వేషన్ చేసుకుంటాం కదా, వాటిని వాడు రిటర్న్ చేయడానికి అయితే కుదరదు. సో మీరు ట్రైన్ ఎక్కినా కూడా మీరు టీసీని అయితే యాజ్ పర్ రూల్ ప్రకారం మీరు వెళ్ళొచ్చు స్లీపర్ క్లాస్ని. అలా నేను ట్రైన్ టికెట్లు అయితే రిజర్వేషన్ చేయించాను, కానీ బుక్ అయితే అవ్వలేదు. అంటే ఇక టీసీ కూడా ఏదో ఒక సీట్ ఉంటే చూస్తాడు, లేకపోతే లేదు. సో దీంట్లో ప్రాబ్లం అయితే ఉండదు. ఒకవేళ మొబైల్లో టికెట్లు ఉంది అనుకో వెయిటింగ్ లిస్ట్ది, అది కన్ఫర్మ్ అవ్వకపోయినా మీరు ట్రైన్ ఎక్కితే అది ఖచ్చితంగా కేసు అయితే కేసు అదే అలాంటిది అవుద్ది, వాడు మీకు ఫైన్ అయితే వేస్తాడు, టికెట్ లేక లేకుండా మీరు ట్రైన్ ఎక్కినట్టు కింద లెక్క అని ఆ టీసీ అయితే చెప్తాడు. సో అలా అయితే చేయకండి. మీకు ఉన్న ఆప్షను అంటే రేపు ఎల్లుండి వెళ్ళాలా, వెయిటింగ్ లిస్ట్లో ఉంది అన్ని టికెట్లు, కన్ఫర్మ్ తత్కాలు కూడా అవ్వలేదు, ఇలాంటి పరిస్థితుల్లో మీరు ఏం చేయాలంటే రైల్వే స్టేషన్లో రిజర్వేషన్ చేసుకున్న ఆ టికెట్ ఫిజికల్గా ఉంటుంది కదా చేతిలో, ఆ టికెట్ తీసుకొని మీరు ట్రైన్ అయితే ఎక్కొచ్చు, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఇంకో డౌట్ ఏంటంటే అన్న మేము నలుగురు అయితే బుక్ చేసాము, అందులో ఒకడికే కన్ఫర్మ్ అయింది, ఇప్పుడు ఏం చేయాలా? సో మొబైల్లో బుక్ చేసుకుంటారు కదా, ఆ టైంలో ఏమవుతుందంటే ఒకడికి కన్ఫర్మ్ అయినా నలుగురు వెళ్ళ ఎక్కొచ్చు. ఎందుకంటే నలుగురు ఒకేసారి బుక్ చేస్తే అదే ఒకే కాలంలో నలుగురు యాడ్ చేసుకొని మొబైల్ అంతా యాడ్ చేసుకొని మనం బుక్ చేస్తాం కదా, అందులో ఒకడికే అవ్వద్ది. ఒకడికి అయినప్పుడు ముగ్గురికి అవనైనప్పుడు నలుగురు అయితే ప్రయాణం చేయవచ్చు, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఎందుకంటే ఆ టికెట్లు కూడా మనకు వాపర్స్ అయితే రాదు. ఒకడికి బుక్ అయినా కూడా ఒకడికి కన్ఫర్మ్ అయినా కూడా టికెట్లు మిగతా వాళ్ళకి అందరికీ ఆ డబ్బులు అయితే వాపర్స్ అయితే రావు. ఎందుకంటే అది అన్ని టికెట్లు కన్ఫర్మ్ అయినట్టు లెక్క. టీసీని కూడా మీరు అడగవచ్చు, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. నలుగురు కానీ ఆరు మంది కానీ ఆరు మందిలో ఒక్కడికైనా కూడా సరే బుక్ ఈజీగా మీరు వెళ్ళవచ్చు. మిగతా వాళ్ళు క్యాన్సిల్ అయినా కూడా మీ ఒకడికి కన్ఫర్మ్ టికెట్లు వచ్చినా కూడా మనం ట్రావెల్ అయితే చేయొచ్చు, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. సో ఇప్పుడు వచ్చేసి వెయిటింగ్ లిస్ట్ గురించి అయితే మాట్లాడదాం. ఎందుకంటే ఎప్పుడు మనం ట్రైన్ టికెట్లు వెతికినా కూడా మొత్తం వెయిటింగ్ లిస్ట్లోనే ఉంటుంది. సో ఈ వెయిటింగ్ లిస్ట్ అనేది కొంచెం పెద్ద ప్రాసెస్, దీంట్లో చాలా అయితే ఉంటుంది. నాకు తెలిసినంత వరకు నా అనుభవం బట్టి వెయిటింగ్ లిస్ట్ గురించి అయితే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో వీడియో అర్థం కాకపోతే మళ్ళీ పాజ్ చేసి చూడండి, మళ్ళీ రిపీట్ చేసి చూడండి, ఖచ్చితంగా మీకు అర్థమవుద్ది. సో ఫస్ట్ వచ్చేసి వెయిటింగ్ లిస్ట్లో మనకి ఒక పది ఉంది వెయిటింగ్ లిస్ట్ అన్న అవుద్దా అంటారు. సిక్స్టీ పర్సెంట్ అంటే మనం గూగుల్లో వెతికినా కూడా ఆ సిక్స్టీ పర్సెంట్ ఛాన్స్ ఉందమ్మా. పది వెయిటింగ్ లిస్ట్ ఉంటే సిక్స్టీ పర్సెంట్, ఐదు వెయిటింగ్ లిస్ట్లో ఉంటే తొంభై ఎనిమిది పర్సెంట్ ఛాన్స్ ఉంది అని మన గూగుల్లో కానీ ఆ యాప్ కన్ఫర్మ్ టికెట్ యాప్లో కానీ అలా చూపిస్తూ ఉంటుంది. అది కానీ మనం బుక్ చేసామనుకో ఏదైనా అవ్వచ్చు, ఖచ్చితంగా అయిపోద్దని చెప్పలేము, ఇటు అవ్వలేదని కూడా చెప్పలేము. సో నేను ఎగ్జాంపుల్గా నా ఒక ప్రయాణం అయితే జరిగింది, ఒక జర్నీ అయితే జరిగింది, దాని గురించి అయితే చెప్తాను. ఫస్ట్ నేను నా ఫ్రెండ్స్ సడన్గా గోవా వెళ్దామని ప్లాన్ చేసాం. అంత ఒక నెల ఉంది టైము, నెల ఉంటే శాలరీస్ పడిపోయింది. అప్పుడే శాలరీ పడింది, సడన్గా బోనస్లు పడే లోపల సడన్గా గోవా వెళ్దామని ప్లాన్ చేసాం అందరూ. ఒక ఆరు మంది ఉంటాం, ఆరు ఎనిమిది మంది.
ప్లాన్ చేసాము. ఓకే, ఎక్కడ తిరుపతి నుంచి ఈ గోవా గోవాకి వాస్కోడిగామా ఎక్స్ప్రెస్ అనమాట. వెయిటింగ్ లిస్ట్ అయితే ఉంది, ఒక పది ఉంది. వెళ్ళేదానికి అలాగే ఉంది, వచ్చేదానికి కూడా అలాగే ఉంది. సరే అని ఏం కాదు ఎలాగైనా అయిపోద్దనే నమ్మకంతో నేను బుక్ చేశాను వెయిటింగ్ లిస్టే. తిరుపతి నుంచి మళ్ళీ రిటర్న్ కూడా గోవా నుంచి బుక్ చేశాను. బుక్ చేస్తే ఏమైందంటే ఇక ఓకే నెల అయిపోయింది, వెయిటింగ్ లిస్ట్లో ఉంది, అది ఒక్కటొకటి తగ్గుతూనే ఉంది, రెండుకి వచ్చేసింది, ఒకటికి వచ్చేసింది వెయిటింగ్ లిస్ట్. ఒకటో అంటే అప్పుడప్పుడు పిఎన్ఎన్ నెంబర్ చెక్ చేస్తూ ఉన్నాను, రెండుకి వచ్చేసింది, ఒకటికి వచ్చేసింది. సరే అని చెప్పేసి ఇక మేము ట్రైన్ ఎక్కేద్దామని బయలుదేరాం. ఆ రోజు రాగానే వచ్చేసింది. మేము ఇక ఒక నెల అయిపోయింది, వెళ్ళి తిరుపతికి అయితే వెళ్ళిపోయాం. టిఫిన్ చేస్తూ ఉన్న టైంలో రైల్వే స్టేషన్ దగ్గర టిఫిన్ చేస్తూ ఉన్నాం. ఆ టైంలో అన్ని టికెట్లు అనేది కన్ఫర్మ్ అయింది, అన్ని ఆర్ఏసీలో కన్ఫర్మ్ అయింది. ఆర్ఏసీ ఏంటంటే ఆర్ఏసీ ఏందో నాకు అర్థం కాలే, కానీ టికెట్లు కన్ఫర్మ్ అయిన ఉంది, బెర్త్లు కూడా నెంబర్లు కూడా చూపిస్తూ ఉంది, కానీ తేడాగా ఉంది. ట్రైన్ ఎక్కిన తర్వాత మాకు అర్థమైంది ఏంటంటే ఓకే అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి, అంటే ఒకే సీట్లో ఇద్దరు ఇద్దరు కూర్చోవాలి. టికెట్ కన్ఫర్మ్ ఏదో ఒకటి లేరా టికెట్ కన్ఫర్మ్ అయింది అది చాలు అనేసి ఓకే కన్ఫర్మ్ టికెట్ అయింది, ఇద్దరు ఎగ్జాక్ట్ అడ్జస్ట్మెంట్ అయిపోయి వెళ్ళిపోయాం.
తెంగర పూక. ఆ, చెప్పు.
మొత్తం గోవా వెళ్ళిపోయి ఎంజాయ్ చేసాము. మళ్ళీ రిటర్న్ బయలుదేరుతున్నాము. మళ్ళీ సేమ్ అంతే, గోవాలో టిఫిన్ చేస్తున్నాము, ఆ టికెట్ అయితే క్యాన్సిల్ అయింది, కన్ఫర్మ్ అవ్వలేదు. ఇదేం కర్మరా, మనం రెండు మూడు రోజులు ముందుగానే ఉంది కదా, అయినా కూడా ఇది ఎందుకు కన్ఫర్మ్ అవ్వలేదు, అది ఎందుకు కన్ఫర్మ్ అయింది అర్థం కాదు. అది కూడా అలాగే ఉంది, తొంభై పర్సెంట్ ఛాన్స్ అయితే ఉంది, అది అవ్వలేదు, ఇది అయింది, ఇది ఇది తొంభై ఉంది, అది తొంభై ఉంది, ఇది అయింది, అది అవ్వలేదు. ఇంకా దాన్ని బట్టి అర్థం చేసుకోండి. అంటే ఇక మూసుకొని ఇంకా చేసేది ఏముంది, ఇక జనరల్ టికెట్ కొనుక్కొని ట్రైన్ అయితే ఎక్కాం, చుక్కలు కనిపించింది. అంత దారుణం, అంత దరిద్రంగా అయితే ఉంది ఆ జనరల్లో. సో మీరు కూడా ఈ వెయిటింగ్ లిస్ట్ నమ్ముకొని మీరు టికెట్లు బుక్ చేశారనుకో ఎప్పటికైనా సరే బుక్ అయిపోతారు. సడన్గా మీరే ఒక హైదరాబాద్ వెళ్ళాలా, ఏదో ఊరికి వెళ్ళాలా, అర్జెంట్గా వెళ్ళాలా. సో మనమే ఏదో ఒక ఊరికి వెళ్ళాలనుకుంటాం, అది హైదరాబాద్ వెళ్ళాలా, ఏదో ఇంటర్వ్యూ ఉంది, లేదా పెళ్ళి ఫంక్షన్ ఉంది, లేదా ఏదో రిలేటివ్స్కి వెళ్ళాలా, ఒక నెల టైం ఉంది, ట్రైన్ టికెట్ చూస్తాం, అది వెయిటింగ్ లిస్ట్లో ఉంటుంది, ఒక డెబ్బై ఉంటుంది, ఎనభై ఉంటుంది, ఆ బుక్ అయిపోతుందని చేస్తాం, అది అవ్వదు. అది అవ్వలేదు అనుకో అప్పుడు ఏం చేస్తారు, సడన్గా వెళ్ళాలి. ఆ టైంలో మనం తత్కాల్ బుక్ చేద్దామన్నా కూడా మనకి టైం కుదరదు, ఎందుకంటే అదే రోజు ఆ టికెట్లో మనకు కన్ఫర్మ్ అవ్వ కన్ఫర్మ్ అవుద్దా అవ్వదా అని మెసేజ్ వస్తుంది. కన్ఫర్మ్ ఈ తత్కాల్ టికెట్ బుక్ చేద్దామంటే ఒక రోజు అయితే గ్యాప్ ఉండాలి మనకి, అదే రోజు కన్ఫర్మ్ అప్పుడు ఇక మనం ఏం చేయలేం, ఏం ఇంకా ఛాన్స్ లేదు. ఇంకా నేను స్టార్టింగ్లో చెప్పాను చూడు, అలా చేయాల్సి వస్తుంది. అందుకు వెయిటింగ్ లిస్ట్ అనేది నమ్ముకోకండి ఎప్పుడు. ఓకే, బుక్ చేస్తే కన్ఫర్మ్ టికెట్ బుక్ చేసుకోండి. తొంభై ఎనిమిది పర్సెంట్ ఛాన్స్ ఉంది అని మనకి యా గూగుల్లో యాప్లో అలా చూపిస్తూ ఉంటుంది, ఛాన్స్ అయి ఉంది అయిపోద్దిలే అని. సో దాన్ని నమ్ముకుని మీరు చేసే పని అయితే ఖచ్చితంగా రిస్క్లో పడతారు. ఇంకోటి, తత్కాల్ టికెట్ వెయిటింగ్ లిస్ట్లో ఉంది, అది అసలు కన్ఫర్మ్, అది మ్యాక్సిమం అవ్వదు. ఎందుకంటే సో ఎందుకంటే తత్కాల్లో బుక్ చేసుకునే వాళ్ళు కన్ఫామ్గా వెళ్దామని డిసైడ్ అయి ఉంటారు, ఎందుకంటే టూ డేసే ఉంటుంది గ్యాప్, టూ డేస్లో వాళ్ళు డిసిషన్ ఖచ్చితంగా రైటే తీసుకుంటారు. సో అది కన్ఫర్మ్, అది వెయిటింగ్ లిస్ట్లో ఉంటే అది మ్యాక్సిమం అవ్వదు, దాన్ని క్యాన్సిల్ చేయకండి, అలాగే వదిలేయండి, మీ డబ్బులు మీకు రిటర్న్ అయిపోద్ది. ఎందుకంటే మీకు కన్ఫర్మ్ అవ్వలేదని రిటర్న్ అయిపోద్ది. ఒకవేళ మీరు షుగర్ పేషెంట్లు అయ్యింది క్యాన్సిల్ చేశారనుకోండి, మీకు కొంచెం ఛార్జెస్ కట్ అయిపోతుంది, వంద రెండు వందలు తెంగేస్తాడు ఈజీగా. సో టికెట్లు ఒకవేళ వెయిటింగ్ లిస్ట్లో ఉంది, ఈ దేనికి ఇది అవ్వదు అని మనకు ఒక రెండు రోజుల ముందుగానే డౌట్ వచ్చేస్తుంది. ఎందుకంటే ఒక రెండు రోజుల ముందు ట్రైన్ బయలుదేరద్ది, అప్పుడు అయినా కూడా అది వెయిటింగ్ లిస్ట్ పది ఇరవై అలాగే ఉండింది అనుకోండి. సో ఎందుకు లేరా నాయన అని చెప్పేసి మనం ఏం చేస్తాం, ఈ తత్కాల్లో తత్కాల్ టికెట్ బుక్ చేసుకుందామని దీన్ని క్యాన్సిల్ చేస్తాం. క్యాన్సిల్ చేస్తే మాత్రం ఛార్జెస్ ఎక్కువ కట్ అవుద్ది. ఇరవై ముప్పై ఉంటే ఖచ్చితంగా అది అవ్వదు. సో దాన్ని అట్టే వదిలేసేయండి, మీరు తత్కాల్ టికెట్ బుక్ చేసేసుకోండి. సో అది మ్యాక్సిమం అవ్వదు. ఒకవేళ అయిందనుకో ఇక దాన్ని మనం ఏం చేయలేం. క్యాన్సిల్ చేసుకుంటే మాత్రం ఛార్జెస్ హెవీగా కట్ కట్ అయితే అవుద్ది ఈ ఐఆర్టీసీ యాప్లో. సో ఇది ఈ వెయిటింగ్ లిస్ట్, దీన్ని నమ్ముకొని మీరు ఎప్పుడు ప్రయాణాన్ని అయితే డిసైడ్ అయితే చేసుకోకండి. ఖచ్చితంగా అది ఎప్పుడు దెబ్బ కొడుతుందో చెప్పలేము. ఒకసారి ఒకటికి వచ్చి ఆగిపోవచ్చు. ఒకసారి నేను సూరత్ వెళ్ళేటప్పుడైతే వెయిటింగ్ లిస్ట్ పది ఉన్నింది, ట్రైన్ బయలుదేరే టయానికి ఒకటికి వచ్చి ఆగిపోయింది వెయిటింగ్ లిస్ట్. భలే బాధపడ్డాను నేనైతే. సో దాన్ని నమ్ముకొని అయితే మీరు అలా అయితే చేసుకోండి. ఒక నాలుగు నెలల ముందుగానే బుక్ చేసుకోండి. నాలుగు నెలల ముందుగానే బుక్ చేసుకుంటే మీకు కావాల్సిన సీట్ అయితే దొరుకుద్ది. అలా కాకుండా సడన్గా రావాలంటే వెయిటింగ్ లిస్టులు అవి తత్కాల్ టికెట్ చూసుకోవాలి, అంతేగాని అది కన్ఫర్మ్ టికెట్లు అయితే అలా చాలామంది యూట్యూబ్ వాళ్ళు అయితే చెప్తూ ఉంటారు, తత్కాల్ టికెట్ అంటే కన్ఫర్మ్ టికెట్లు కావాలంటే మీరు ఇలా చేయండి, ట్రైన్ దాన్ని యాప్లోకి ఇలా అప్గ్రేడ్ చేసుకోండి, మీకు ఏసీ టికెట్లు వచ్చేస్తుంది. సో ఇదంతా మ్యాక్సిమం అవ్వదు, అన్నీ సొల్లు మాటలు అంతే, మ్యాక్సిమం అవ్వదు ఎవడికో ఒకటికి. సో అది. సో ఇప్పుడు వచ్చేసి ట్రైన్ టికెట్లు ఏ యాప్లో బుక్ చేస్తే బెటర్, ఇంకా అందరికీ తెలిసిందే. ఒక సర్టిఫైడ్ యాప్ ఏదంటే ఐఆర్టీసీ యాపే. చాలామంది దాంట్లోనే బుక్ చేస్తారు, అదే బుక్ చేయడానికి బెటర్. ఇంకా చాలా ఉంటుంది, ట్రైన్ టికెట్ల వరకు ఐఆర్టీసీ యాపే బెటర్. ఎందుకంటే వీటిలో అయితే మనకి కొంచెం లేట్గా చూపిస్తూ ఉంటుంది. ఆఫర్లకి వీటికి గుర్తుపడి మీరు కన్ఫర్మ్ టికెట్ అని ఇంకా ఫోన్పే, అమెజాను, పేటిఎం ఇవి ఈ యాప్లో చూసుకుంటే అంటే అవ్వదని కాదు, అవుద్ది. కన్ఫర్మ్ అంటే అవైలబుల్గా ఉంటే టికెట్లు ఖచ్చితంగా అవుద్ది. బట్ నా ఇది నేను చెప్పేది ఏంటంటే ఐఆర్టీసీలో చేసుకోవడం బెటర్ అని నా ఉద్దేశం. సో నెక్స్ట్ వీడియోలో వచ్చేసి నేను టికెట్లు ఎలా బుక్ చేయాలని క్లియర్గా అయితే చెప్తాను ఐఆర్టీసీ యాప్లో. సో ఆ వీడియో అయితే చూడండి. ఈ వీడియో తర్వాత జస్ట్ వన్ డే అప్పుడే చాలా తొందరగా అయితే ఆ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. దీనికి పార్ట్ టూ అనమాట. దాన్ని ఆ వీడియో అయితే ఖచ్చితంగా చూడండి. టికెట్ ఎలా బుక్ చేయాలి, ఎలా ప్లాన్ చేయాలి అనేది ఆ వీడియోలో క్లియర్గా అయితే చెప్తాను. సో వీడియో చూసినందుకు thank you and like అయితే చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you.